నవీన్, లావణ్య భార్యభర్తలు. నిన్న రాత్రి భార్యభర్తల ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. తెల్లవారినాక ఒక్కరికొకరు మాట్లాడకుండా తమ తమ పనులు చేసుకుంటున్నారు. లావణ్య మనసు దుఃఖంగా ఉంది. అతని మాటలే గుర్తుకు వస్తున్నాయి. నిన్ను చేసుకున్నందుకు నాకు మనశ్శాంతి లేదు. తన కుటుంబం కోసం ఎంత కష్టపడుతున్నానో నవీన్ ఇవేమీ గుర్తించడం లేదు. నవీన్ కూడా తన భార్యను తిట్టినందుకు ఎంతో బాధపడుతున్నాడు. కుటుంబం కోసం ఆమె కూడా ఎంతో కష్టపడుతుందనే విషయాన్ని గుర్తించి, నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది అని నవీన్ బాధపడుతున్నాడు. తనను సంతోషపెట్టాలంటే కృష్ణపై ఆమెకు ఉన్న ప్రేమను గుర్తు చేసుకుని నవీన్ ఆలోచిస్తున్నాడు. నవీన్ లావణ్యతో, పిల్లలతో కలిసి తయారవ్వండి, కృష్ణ మందిరానికి వెళ్లి వచ్చేద్దాం అంటాడు. నవీన్ అలా అనగానే లావణ్య అన్ని మరిచిపోయి చెంగున ఎగిరి పిల్లలతో కలిసి త్వరగా తయారయ్యి కారులో కూర్చుంది. వారు కారులో కృష్ణ మందిరానికి బయలుదేరారు. మందిరం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. మందిరానికి వచ్చిన భక్తులందరికీ తిలకాలు పెడుతున్నారు. తన పిల్లలు విజ్ఞాన్ మరియు చైతన్య నామాలతో ఎంతో ముద్దుగా ఉన్నారు. అప్పుడు వారు స్వామీజీ చెప్పిన ప్రవచనాల దగ్గరికి వెళ్లి కూర్చున్నారు. అప్పుడు స్వామీజీ మొదలుపెట్టారు, సర్వవేదాల సారాన్ని మనం భగవద్గీత నుంచి గ్రహించుకోవచ్చు అని. మనశ్శాంతి కోసం మనం ఎక్కడెక్కడో వెతుకుతుంటాము. అది తనలోనే ఉందని గ్రహించకపోతే, తనని తాను తెలుసుకున్నంతవరకు మనిషి అసంపూర్తిగానే ఉంటాడు. శ్రీకృష్ణుడు అంటాడు, శాశ్వత ఆనందం నా దగ్గరే ఉంది. సర్వం నాకు చెందినదే. ఒక అత్యున్నతమైన నివాసం ఉంది, అదే గోలోక బృందావనం. ఎవరైనా గోలోక బృందావనానికి చేరదలుచుకుంటే అతను కృష్ణ చైతన్యవంతుడు అయి ఉండాలి. శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో, అతని దివ్యరూపం ఎలా ఉంటుందో, అతనితో మన సంబంధం ఎలాంటిదో మనం ప్రశ్నించుకోవాలి. కృష్ణ చైతన్యం మొత్తం శాస్త్రబద్ధమే. ఇది అసత్యమైనది కాదు, మూఢవిశ్వాసం కాదు, ఊహాత్మకం కూడా కాదు. వారి మాటల వల్ల నవీన్, లావణ్య మనసులు ఎంతో ప్రశాంతత పొందాయి. ఇక నుంచి స్వామీజీ చెప్పిన ప్రవచనాలకు రోజూ వస్తాం అని అనుకుని వెళ్లిపోయారు. ఈ కథ శ్రీల ప్రభుపాద వారి రచన అయిన గ్రహాంతర సులభయానం అనే పుస్తకం నుండి గ్రహించబడింది.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.